చైర్మన్ గారి చేతుల మీదుగా చిరు గారికి చిరు సత్కారం. మెగాస్టార్ చిరంజీవి గారికి జ్ఞాపికను అందించవలసిందిగా చైర్మన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక ఇప్పుడు ఆపేదేమీ లేదు, చిరంజీవి గారు మాట్లాడేస్తారు, మనందరం బుద్ధిగా వినేస్తాం.
ETV ఇరవై వసంతాల ఈ వేడుకకు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు గుర్తుండి ETV మొదటి వార్షికోత్సవానికి నేను అతిథి అతిథిగా వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత నాకు మళ్ళీ ఆ గొప్ప అవకాశం నాకు ఈ రోజున లభించినందుకు చాలా చాలా సంతోషంగా, ఎంతో ఆనందంగా ఉంది. నాకే ఇంత సంతోషంగా ఉంటే దీనిలో భాగస్వాములైనటువంటి మీ అందరికీ ఎంత సంతోషంగా ఉంటుందో నేను ఊహించుకోగలను. బిడ్డ పుట్టి బుడి బుడి అడుగులు వేసుకుంటూ మనం చూస్తుండగానే పెరిగి పెద్దవాడై పెద్ద పెద్ద అంగలేసుకుంటూ అందరినీ దాటుకుంటూ ముందుకు వెళుతూ అందరి ఆదరాభిమానాలు పొందుతూ అందరి చేత శభాష్ అనిపించుకుంటూ వావ్ అనిపించుకుంటూ ఆ రకంగా ముందుకు వెళుతూ ఉంటే తన బిడ్డ అందరూ కీర్తిస్తుంటే, అందరూ ఆశీస్సులు అందజేస్తుంటే ఆ తల్లిదండ్రులకి ఎంత గర్వంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. ఈ రోజున పెద్దలు రామోజీరావు గారు అలాంటి ఆనందాన్ని, అనుభూతిని పొందుతున్నారని నాకు అనిపిస్తుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఎవరైతే గనక ETV ఈనాడు సంస్థ కుటుంబ సభ్యులు ఉన్నారో ప్రతి ఒక్కరిలోనూ ఈ రోజున ఇంత లేట్ అయినా సరే ఇంత ఆనందం అనుభవిస్తున్నారంటే కనుక అది నిజంగా ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇక ETV విషయానికి వస్తే నాకు గుర్తుండి ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఒక ఛానల్, గవర్నమెంట్ ఛానల్ మాత్రమే ఒకటి ఉండేది. అదే మనకి ఎలాంటి వార్తలు చెప్పినా, వేరే వైజ్ఞానిక విషయాలు చెప్పినా, సినిమా విషయాలు, సినిమా న్యూస్లు చెప్పినా, ఏం చెప్పినా ఒక్క ఛానలే ఉంటుండేది. సో కొత్తలో సోసోగా ఉన్న ఆ తర్వాత రాను రాను మొనాటనస్, ఒక మన ఊకదంపుడు, ఒక రకమైన మూసలో ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ వస్తుండేసరికి దాని మీద కార్టూన్స్, దాని మీద వ్యంగ్య రచనలు, సినిమాల్లో కూడా దాని మీద జోక్స్ వేసేటటువంటి స్థాయిలో ఉండేది అది. అంటే నా సినిమాలకే వస్తే జంధ్యాల గారు నా సినిమాలోనే అప్పటి ఉన్నటువంటి ఆ ప్రభుత్వ ఛానల్ గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఒక తండ్రి కొడుకు ఏదో చిన్న వాగ్వివాదం జరిగితే, పోరా ఇల్లు విడిచిపెడితే వెళ్ళిపోతా, వెళ్ళి పోరా, నా కొడుకు టీవీ చూసి చచ్చాడు అనుకుంటాను పో అని ఆయన అంత వ్యంగ్యంగా దాన్ని క్రిటిసైజ్ చేశారు చాలా సునిశ్చితంగా. అలాంటి సమయంలో నేను అబ్రాడ్ వెళ్ళి ఏదైనా ఉన్నప్పుడు అక్కడ కొన్ని సినిమా ఛానల్స్ చూస్తున్నప్పుడు ఇంత ధీటుగా, ఇంత అట్రాక్టివ్గా, ఇంత ఆకర్షణగా మనకి ఎందుకు ఉండవు, ఎందుకు రావు, మనకి మన దేశం అభివృద్ధి చెందుతున్న దేశం అంటారు, కానీ ఇంత ఆకర్షణీయమైనటువంటి ఛానల్స్ మనకి ఎందుకు రాదని నేను అప్పుడప్పుడు ఫీల్ అవుతుండేవాడిని. అలాంటి సమయంలో అలాంటి సమయంలో రామోజీరావు గారు ఆయన మన దేశ భాషల్లో దాదాపుగా అన్ని భాషల్లోనూ ఛానల్స్ పెడుతూ మన తెలుగులో ETV ఛానల్ మరి ప్రధానంగా ఆయన లాంచ్ చేయటం అన్నది అది సరిగ్గా పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్ట్ ఇరవై ఏడవ తారీఖున ఆయన లాంచ్ చేశారు. ఆ రోజు నుంచి ఒక ఒరవడి ఛానల్స్ యొక్క స్వారూప్యం, స్వభావం అన్నీ మారిపోయి ఈ రోజున అత్యంత ఆకర్షణీయమైన ప్రోగ్రామ్స్ తోటి ప్రతి ఒక్కరిని అలరించే దిశగా ఈ రోజున ETV రోజు రోజుకి అలా రూపాంతరం చెందుతూ ఈ రోజున ఇదిగో మనం ఎంత ఇలా సెలబ్రేట్ చేసుకునే స్థాయికి ఎదిగిందంటే ఇది ఆషామాషి విషయం కాదు. ఆ రోజుల్లో నాకు గుర్తుండి పంచతంత్ర, అలాగే ఆర్కే లక్ష్మణ్ గారి మాల్గుడి డేస్ సంబంధించినటువంటి కొన్ని సీరియల్స్, అలాగే అంతరంగాలు లాంటివి, ఇక social awareness, I mean health సంబంధించినటువంటి ఒక అవేర్నెస్ ఉండేందుకు గాను హెల్త్ ఫైల్ అనేటువంటి ప్రోగ్రామ్స్ మెడికల్ సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి ఒక మన పాడి పంటలు అని, అలాగే ఎన్నో ఆకర్షణీయ సీరియల్స్ తోటి వాటితోటి చాలా నేను సుందరంగా ఉండేది అన్నమాట, చాలా ఆకర్షణీయంగా ఉండేది. అలాగే నా వరకు నాకైతే కనుక చెప్పాలంటే ప్రతి ప్రోగ్రాము అత్యద్భుతంగా ఉండేది. బాపు రవణలు తీసినటువంటి రామోజీరావు గారు వారితోటి ఎంత అత్యద్భుతంగా తీయించారంటే ఈ సినిమా యొక్క క్వాలిటీకి ఏమాత్రం తక్కువ కాకుండా చేయించారు. అది మహాభాగవతం, అది కళ్ళ కట్టినట్టుగా ఎంతో అత్యద్భుతంగా తీశారు. అది అది టీవీల్లో అది మామూలు మామూలుగా అయితే టీవీల్లో అంత క్వాలిటీతో చేయించడం అనేది అది ఆషామాషి విషయం కాదు. సో అక్కడ ఏంటంటే క్వాలిటీకి ఏమాత్రం కాంప్రమైజ్ కానటువంటి, లాభాపేక్ష లేనటువంటి ఆయన యొక్క మా మనస్తత్వమే ఈ రోజున మనకి బాపు రమణ గారితో అంత అత్యద్భుతమైనటువంటి ఒక ఎపిక్, ఒక క్లాసిక్ మహాభాగవతం ETV లో రావడానికి దోహదపడింది. మరొక ప్రోగ్రాం చెప్పాలంటే నాకు సరదాగా ఉంది, అది నాగబాబు జడ్జిగా ఉన్నాడని కాదు కానీ జబర్దస్త్ ఒకటి. ఎప్పుడైనా బోరు కొట్టినప్పుడు నేను ఆ ప్రోగ్రామ్ని చూస్తూ ఉంటాను. చూసిన ఐదు నిమిషాలు కూడా చాలా సరదాగా ఉంటుంది అది. ఆ రకంగా ఆ ప్రోగ్రాం ఇట్లా ఒకటా రెండో ఎన్నో ప్రోగ్రామ్స్ ఎన్నో రకాలుగాను ఈ రోజున ETV అలరిస్తూ అందరి యొక్క అభిమానాన్ని ఆదరాభిమానాలు పొందుతూ దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటే కనుక అది చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా రామోజీరావు గారు నేను నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రామోజీరావు గారి అచీవ్మెంట్స్ ఏమిటి అని అంటే ఈనాడు సంస్థ, అలాగే ETV ఛానల్స్ సంబంధించి, మూడవది రామోజీ ఫిలిం సిటీ, కానీ నాలుగోది ఆయన డ్రీమ్ ప్రాజెక్టు మరొకటి ఉంది. అది ఖచ్చితంగా మనం చూస్తాం. అది చరిత్రలో శాశ్వతంగా వారి పేరు మిగిలిపోయేలాగా అది రూపొందిద్దుకోబోతుంది. అది ఓం స్పిరిచువల్ సిటీ. ఆయన చేస్తుండే ఈ సత్కార్యం ద్వారా ఆయన పునీతులు అవుతారు, తెలుగు ప్రజల్లో శాశ్వతంగా ఆయన నిలిచిపోతారు. ఆ విధంగా చరిత్ర సృష్టించబోతుంటే రామోజీరావు గారికి ముందస్తుగానే నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నేను వారి సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చక్కగా మా రాధిక జయసుధ గారు, అలాగే నా మిత్రులు కోదండరామరెడ్డి గారు, అలాగే జొన్నవిత్తులు గారు, సిరివెల్ల సీతారామ శాస్త్రి గారు, ఇట్లా ప్రతి ఒక్కరిని ఈ రకంగా కలుసుకునే అవకాశం నాకు లభించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. Thank you. Jai Hind. Thank you Suma.
Thank you, thank you so much Chiranjeevi గారు.